హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన వుడా ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం 200 ఫీట్ బైపాస్కి అతి దగ్గరలో కేవీఆర్ ఎస్టేట్స్ వుడా వెంచర్లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు అవగాహన కోసం విజయనగరం వై జంక్షన్ నుంచి ఈ వీడియో అయితే తీయటం జరిగిందండి. రైట్ సైడ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు రామనారాయణ ఆర్చ్ కూడా మీకు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుంది. విజయనగరం వై జంక్షన్ నుంచి సింహాచలం కొత్త వలస వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట ఇది కంప్లీట్గాను. ఫ్యూచర్లో మీకు 200 ఫీట్ బైపాస్ రోడ్ అయ్యే అవకాశం ఉందండి. డబల్ రోడ్ అవుతుందన్నమాట. చాలా మంచిగా డెవలప్ అవుతుంది ఈ ఏరియా అంతా. వుడా వెంచర్ కూడా చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. కేవీఆర్ ఎస్టేట్స్ అనమాట. ప్రెజెంట్ వచ్చేసరికి చాలా మంచిగా డెవలప్ చేశారు. ఆల్రెడీ విల్లాస్ కానీ అలాగే గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్స్ అన్నీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో 183 గజాల ప్లాట్ అయితే మనకి ఎమర్జెన్సీ సేల్కి వచ్చిందండి కంప్లీట్గాను. ఈ వేలో కంప్లీట్గా మీకు సూర్య లేఅవుట్, అలాగే రైట్ సైడ్ కూడా ఇంకో లేఅవుట్ ఉందన్నమాట, వుడా లేఅవుట్. చాలా మంచిగా ఈ ఏరియా అంతా డెవలప్ అవుతుందండి. లెఫ్ట్ సైడ్ చూసేసరికి మీకు సూర్య లేఅవుట్ అనమాట. రైట్ సైడ్లో కూడా వుడా వెంచర్ అయితే డెవలప్ చేస్తున్నారండి. చాలా అద్భుతమైన ఏరియా అన్నమాట. విజయనగరంకి అతి దగ్గరలో ఈ వుడా వెంచర్ అయితే అవైలబిలిటీ ఉందండి కంప్లీట్గా మీకు. చిన్నాపురం కన్నా ముందన్నమాట ఈ కేవీఆర్ ఎస్టేట్స్. ఓవరాల్గా మీకు వై జంక్షన్ నుంచి ఈ బైపాస్ రోడ్డు కంప్లీట్గా మీకు 2 కిలోమీటర్స్ వస్తుందండి ఓవరాల్గాను. ఇదండి ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది 200 ఫీట్ బైపాస్ అన్నమాట. కంప్లీట్గా మీకు విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే బైపాస్ అన్నమాట. విజయనగరం లోపలికి హెవీ వెహికల్స్ రానివ్వకుండా ఇది బైపాస్ అయితే వేయటం జరిగిందండి కంప్లీట్గాను. ఈ బైపాస్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ కంప్లీట్గా మీకు సర్వీస్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మీకు కేవీఆర్ ఎస్టేట్స్ వస్తుందండి. ఆల్రెడీ కేవీఆర్ ఎస్టేట్స్ వెంచర్ మొత్తం హైవే కానుకొని ఉంటుందండి కంప్లీట్గాను. ఈ వెంచర్ అయితే అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. క్లియర్గా మీకు ఈ వీడియోలో మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి కంప్లీట్గా 200 ఫీట్ బైపాస్ అనమాట. రైట్ సైడ్ వచ్చేసరికి ఏదైతే మీకు చాలా పెద్ద ఆర్చ్ కనిపిస్తుంది కదండి, రెడ్ అండ్ బ్లూ కలర్లో, ఇదండి కంప్లీట్గాను కేవీఆర్ ఎస్టేట్స్ అనమాట. ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. మీరు ఈ డెవలప్మెంట్స్ చూడొచ్చు. చాలా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే చేయడం జరిగిందండి. ఈ వెంచర్లో అయితే అద్భుతంగా విల్లాస్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, అలాగే అపార్ట్మెంట్స్ కానీ చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి ఈ వెంచర్కి. హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఓవరాల్గా 183 గజాలండి, 30 x 55 అనమాట. ఎవరైనా వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనుకుంటే హ్యాపీగా ఇలాంటి ప్లాట్స్ తీసుకొని హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఏరియా వచ్చేసరికి లక్ష్మీ నివాస్ అనమాట. లక్ష్మీ నివాస్లో ఈ కంప్లీట్గా మీకు ఈ విల్లాస్ కనిపిస్తున్నాయి కదండి, ఈ విల్లాస్ అన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి లక్ష్మీ నివాస్లో వస్తుందండి. KVR ఎస్టేట్స్లో 5 బ్లాక్లు అయితే ఉన్నాయండి. దీంట్లో వన్ ఆఫ్ the Lakshmi Nivas అనమాట. చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే చేయడం జరిగిందండి. దీంట్లో అన్ని ఓవరాల్గా విల్లాస్, ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్లాట్ వచ్చేసరికి ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇదండి ప్లాట్ నెంబరు 123 అండి. కంప్లీట్గాను 30 x 55, ఓవరాల్గా 183 గజాలు. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. కంప్లీట్గా మీకు 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్, అలాగే డ్రైనేజెస్ గట్టా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా మీకు ఎలక్ట్రిసిటీ కూడా ఈ ప్లాట్ దగ్గర అవైలబుల్ ఉంది. ఓవరాల్గా మీకు కంప్లీట్గా చుట్టూ కాంపౌండ్ వాలు, అలాగే 24 అవర్స్ సెక్యూరిటీ, ఎంట్రన్స్లో ఆర్చ్ కానీ అన్నీ అద్భుతంగా ఈ డెవలప్మెంట్స్ అయితే చేయడం జరిగిందండి. వెంచర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళైతే తప్పకుండా నాకు కాల్ చేయండి. ప్లాట్ అయితే ఇదండి కంప్లీట్గాను. మీకు హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. ప్లాట్ మీద అయితే బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. HDFC bank loan ఇస్తారండి. అలాగే మీకు ప్రైవేట్ బ్యాంక్స్ కూడా బ్యాంక్ లోన్స్ అయితే అవైలబిలిటీ ఉంది. అలాగే హౌసింగ్ కన్స్ట్రక్షన్ లోన్ అయితే మీకు SBI కూడా ఇస్తారండి. హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ నుంచి మీకు వైజాగ్ వెళ్ళటానికైతే చింతలవలస మీదుగా వైజాగ్ వెళ్ళటానికి చాలా దగ్గరండి. మెయిన్ హైవే అన్నమాట, చాలా దగ్గర. అలాగే సింహాచలం కొత్తవలస రోడ్ కూడా చాలా దగ్గరండి. మీకు 500 మీటర్స్ ఉంటుంది మెయిన్ రోడ్డు. ఈ ప్లాట్ నుంచి చాలా చాలా దగ్గర. ఈ వుడా వెంచర్ అయితే చాలా అద్భుతంగా డెవలప్మెంట్స్ చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా 18,500 చెప్తున్నారండి గజం రేటు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, కంప్లీట్గా మీకు ఈ ప్లాట్ నుంచి మెయిన్ రోడ్ వచ్చేసరికి రెండు వైపులా కూడా ఆర్చ్ నుంచి అటువైపు కూడా చాలా చాలా దగ్గర. అలాగే అవుట్ గేట్ నుంచి ఇది వచ్చేసరికి అవుట్ గేట్ అండి. అవుట్ గేట్ నుంచి కూడా మీకు వైజాగ్ వెళ్ళడానికి రోడ్ అయితే చాలా చాలా దగ్గర. ఇది వచ్చేసరికి కంప్లీట్గా 200 ఫీట్ బైపాస్కి చాలా దగ్గర అనమాట. అవుట్ గేట్ నుంచి ఇన్ గేట్ నుంచి కూడా దగ్గరండి, అవుట్ గేట్ నుంచి కూడా దగ్గర. వెంచర్ అయితే చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. అద్భుతమైన వెంచరు, ఎవరు మిస్ అవ్వకండి. ఈ బడ్జెట్లో అయితే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వెంటనే కాల్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.
Be sure to keep the